జ్యోతిష్యశాస్త్రం ప్రకారం 50 ఏళ్ల తర్వాత గురువు, బుధుల దశాంక యోగం ఏర్పడింది. ఈ యోగం కొన్ని రాసులకు అదృష్టాన్ని తెస్తుందని చెబుతున్నారు. ఈ కథనంలో ఆ రాసుల గురించి తెలుసుకుందాం. జ్యోతిషశాస్త్రం ప్రకారం గ్రహాలు తమ రాసులు, నక్షత్రాలను క్రమం తప్పకుండా సంచరిస్తాయి. అప్పుడు ఒక గ్రహం మరో గ్రహంతో కలిసే పరిస్థితి ఏర్పడుతుంది. ఈ యోగాల ప్రభావం మొత్తం 12 రాసులపై ఉంటుందని జ్యోతిష్యశాస్త్రం చెబుతోంది. ఈ విధంగా గురు, బుధుడు కలిసి దశాంక యోగాన్ని సృష్టిస్తారు. వైదిక జ్యోతిషశాస్త్రం ప్రకారం బుధుడు, గురువు 36 డిగ్రీల కోణంలో ఉండడంతో దశాంక యోగాన్ని సృష్టించింది. 50 ఏళ్ల తర్వాత ఈ యోగం ఏర్పడింది. గురువు, బుధ దశాంక యోగ ప్రభావం మొత్తం 12 రాసులపై ఉంటుంది. అయితే కొన్ని రాసుల వారు దీని ద్వారా అదృష్ట ఫలితాలను పొందుతారు. మరి ఇందులో ఏయే రాసులవారు ఉన్నారో ఓ లుక్కేయండి. గురువు, బుధ దశాంగ యోగం మీకు ప్రత్యేక ఫలితాలను ఇస్తుంది. వ్యాపారంలో మంచి పురోగతి సాధిస్తారని తెలుస్తోంది. మిమ్మల్ని వెతుక్కుంటూ కొత్త బాధ్యతలు వస్తాయని తెలుస్తోంది. పనిచేసే చోట ఆదాయ మార్గాలు పెరగవచ్చు. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. అవివాహితులు త్వరలోనే వివాహం చేసుకోబోతున్నారు. గొప్ప యోగంతో పురోభివృద్ధి సాధిస్తారని చెబుతారు. కోటేశ్వర యోగం ఆనందాన్ని పెంచుతుందని చెబుతారు. ఆరోగ్యంలో మంచి మెరుగుదల ఉంటుంది. మిథున రాశి వారికి దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ విజయవంతంగా పూర్తవుతాయని తెలుస్తోంది. ఆశించిన మంచి జీవితం లభిస్తుంది. మీ ఆదాయం పెరుగుతుంది. గొప్ప యోగం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. పురోగతి ఉంటుంది. వ్యాపారంలో భారీగా లాభాలు వస్తాయి. వివాహం, ప్రేమ జీవితం మీకు ఆనందాన్ని ఇస్తుంది. ఆరోగ్యంలో మంచి మెరుగుదల ఉంటుంది. దశాంక యోగం మీకు శుభయోగాన్ని ఇస్తుందని తెలుస్తోంది. గురువు, బుధుడి కలయిక మీకు అదృష్టాన్ని తెస్తుంది. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ విజయవంతంగా పూర్తవుతాయి. కఠోర శ్రమ మంచి ఫలితాలను ఇస్తుంది. కోటీశ్వర యోగంతో మీరు సంతోషంగా ఉంటారు. వృత్తి, వ్యాపారాల్లో మంచి పురోగతి ఉంటుంది. కుటుంబంలో సంతోషం ఉంటుంది. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. గురు, బుధ దశాంక యోగం అనేది అరుదైన, శుభప్రదమైన యోగం. ఈ యోగం వల్ల కొన్ని రాసుల వారు అనేక శుభ ఫలితాలను పొందుతారు. అయితే, ఇది కేవలం సూచన మాత్రమే.